సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో రేపు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఈ కార్యక్రమంలోనే ఎమ్మెల్యే మందుల సామేలు సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఐదు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. నిరుపేదలకు పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేక ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరమయ్యారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త రేషన్ కార్డులు పంపిణీకి శ్రీకారం చుట్టామని తెలియజేశారు. మా ధ్యేయం, మా లక్ష్యం ప్రజా సంక్షేమం అంటున్న ఎమ్మెల్యే మందుల సామేలతో మా ప్రతినిధి పరమేష్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలో రేపైతే నిర్వహించనున్నారు. దీనికి ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఈ సభ ఏర్పాట్లను అయితే స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ గారు అయితే ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఒకసారి మాట్లాడుకుందాం, ఎన్ని గంటలకు ఇది స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటలకు ముఖ్యమంత్రి వస్తారనే విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ముఖ్యమంత్రి గారు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఈ సభ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
ఈ సభ ఇది ఒక చరిత్రాత్మక సభ. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరికీ రేషన్ కార్డు ఇచ్చే ఏదైతే సోనియా గాంధీ గారు రెండు వేల ఏడులో ఆహార భద్రత చట్టాన్ని పార్లమెంట్లో తీసుకొచ్చి అది కాంగ్రెస్ పార్టీ చేసిన విధానానికి నిదర్శనంగా అదే క్రమంలో పనికి ఆహార భద్రత, పనికి భరోసా, ఆహార భద్రత కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ జరిగింది. అది దాన్ని పుణికిపుచ్చుకొని ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మనిషికి ఆహార భద్రత కల్పించాలని ఒక సంకల్పంతో బ్రహ్మాండంగా మొన్న ఉగాది నాడు రేషన్ తెల్ల సన్నబియ్యం ప్రోగ్రాం మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి నియోజకవర్గంలో వారే దానికి డిపార్ట్మెంట్ మినిస్టర్ కాబట్టి అక్కడ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రేపు జూలై పద్నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం గారు కరెక్ట్గా ఇక్కడ రాబోతా ఉన్నారు. దాదాపు యాభై వేలు తగ్గకుండా జనం కూడా హాజరయ్యే అవకాశం ఉంది. కనుక మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వాళ్ళు ఇప్పటికే గ్రామాలలో మీటింగ్లు పెట్టుకొని సన్నాహక సమావేశాలు కూడా పెట్టుకోవడం జరిగింది. మండల స్థాయిలో పెట్టుకోవడం జరిగింది, గ్రామ స్థాయిలో పెట్టుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్లు దాదాపు వెయ్యి మంది పోలీసు వాళ్ళు, వెయ్యి మంది ఎస్పీ గారి ఆధ్వర్యంలో అక్కడ కలెక్టర్ గారు, ఈ అడ్మినిస్ట్రేషన్ అంతా కలెక్టర్ గారి అజమాయిషి, తర్వాత భద్రత అనేది ఎస్పీ గారి పరిధిలో జరుగుతూ ఉంది. Irrigation, civil supply, R and B, revenue అన్ని శాఖలు కూడా రేపు పాల్గొంటాయి. కనుక ఈ సభను బ్రహ్మాండంగా జరిగి ఇది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానీకానికి భారతదేశంలో ఉండబడిన ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఈ తెలంగాణ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదమూడు సోనియా గాంధీ గారు డిక్లేర్ చేయరు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా సోనియా గాంధీ గారు డిక్లేర్ చేయించడం జరిగింది. అది రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తారీఖు నాడు కొత్త గవర్నమెంట్ ఏర్పడింది. అప్పటి నుంచి పది తొమ్మిదిన్నర సంవత్సరాలు కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఎవరికి ఇవ్వలేదు. కనుక ఇప్పుడు మేము దగ్గర దగ్గర ఐదు లక్షల రేషన్ కార్డులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడి నుంచే ఇది లాంచ్ చేయడం కూడా ఈ స్థానిక ఎమ్మెల్యేగా నేను అదృష్టవంతునిగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా తుంగతుర్తి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండంగా యాభై రెండు వేల మెజార్టీ ఇచ్చి పట్టం కట్టినరు. కనుక శ్రేణులందరూ కూడా జూలై మన రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తారీఖు నాడు ప్రచార ఎన్నికల సభలో ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ప్రకటించడం ప్రకటించడం జరిగింది. ఇలా మహిళలకు రెండు వందల వరకు రెండు వందల యూనిట్ల వరకు
రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కదా, ఎలాంటి వరాలు ఇవ్వబోతున్నారు మీ నియోజకవర్గానికి?
ఆరు వచ్చినాక మరి ఏం డిసైడ్ చేసుకొని వస్తారో చెప్తాను. నేను అడిగే చాలా అడిగినాను, కానీ అక్కడున్న పరిస్థితులు, దాని అడ్మినిస్ట్రేషన్ వ్యవహారాలు అన్నీ కూడా చూసిన తర్వాత వారే ప్రకటిస్తారు.
కానీ స్థానిక మాజీ ఎమ్మెల్యే మాత్రం ఇక్కడ అడుగుపెట్టే అర్హత లేదని చెప్పేసి గాదరి కిషోర్ కుమార్ కూడా నిన్న సవాల్ చేయడం జరిగింది. దాన్ని ఎలా స్వీకరిస్తారు?
లెక్కలు కూడా తీసుకోను నేను, అంత లెక్కలు కూడా తీసుకోను. అది సీఎం కాలి కాలి దుమ్ము కాలి దూలుకున్న అదృష్టం కూడా వాళ్ళకి లేదు.
అంటే కాళేశ్వరం నీళ్లు, గోదావరి నీళ్ళు ఇవ్వలేదు, ఇచ్చిన దాకా కూడా మీకు ఇక్కడ అడుగు పెట్టొద్దని చెప్పేసి నేను చేయడం జరిగింది కదా.
అడుగు పెట్టినాడా పెట్టినాడా చిన్న ముచ్చట అది, దానికోసం పెద్దగా పెట్టలేదు.
ఈ సభ ద్వారా ఇంకా మిగిలినటువంటి ఇంకా ఇంకా కొంతమంది లబ్ధిదారులకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? ఎట్లా ఎట్లా చూడబోతున్నారు?
గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం దాని విధి విధానాలు ఏ విధంగా కూడా ఈ సభ తర్వాత వాళ్ళు ప్రకటిస్తారు.
అయితే సీఎం రేవంత్ రెడ్డి రేపు ఏదైతే ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సభకైతే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పేసి పోలీస్ శాఖ కూడా దీనికి సంబంధించినటువంటి భారీ పోలీసు బందోబస్తు కూడా నిర్వహిస్తున్నారని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి అన్ని శాఖలు కూడా పూర్తిగా పనిచేస్తున్నాయని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. యాభై వేల మందితోటైతే అంగరంగ వైభవంగా ఇదేదైతే కొత్త రేషన్ కార్డుల పంపిణీకైతే మొత్తం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే తుంగతుర్తి నియోజకవర్గంలో ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సలీంతో పరమేష్, hmtv, తిరుమలగిరి.